నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ఫులేనగర్లోని శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యాపీఠం సుభద్ర వాటిక నిలయంలో వందేమాతరం గీతాలాపన కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో మాట్లాడిన ఎమ్మెల్యే వందేమాతరం దేశవ్యాప్తంగా స్వరాజ్య కాంక్షను రగిలించిన మహాగేయమని కొనియాడారు. తెల్లదొరల దమనశాహిని ఎదుర్కొనేందుకు వందేమాతరం ఒక మంత్రంలా పనిచేసి ప్రజల్లో ఐక్యత, జాతీయ చైతన్యాన్ని పెంపొందించిందని గుర్తు చేశారు. అలాగే బంకిం చంద్ర చటర్జీ పాత్రను నేటి తరాలకు చేరవేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం వందేమాతరం నూట యాభై సంవత్సరాల ఉత్సవాలు నిర్వహిస్తోందని చెప్పారు. దేశంలో కుల, మత విభజన విత్తనాలను కొందరు పెంచుతున్నారని, కాంగ్రెస్ మరియు వామపక్ష పార్టీలు చేస్తున్న కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. వందేమాతరం స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ తెలుసుకుని పూర్తి గీతాన్ని ఆలపించాలి అని విద్యార్థులని, ప్రజల్ని కోరారు.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని మాతరం, వందే మాతరం. కోటికంఠ కలకలని కోటి భుజధృత కరకరవాలే అబలాకిను మాయబలోబలధారిణి నమామి తారిణి త్రిపుదలవరిణి మాతరం, వందే మాతరం. తుమి విద్యా తుమి మాతరం. కోటి.
కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజ ధృత కర కరవాలే, అబలా మండితకరా या श्वेतपद्मा।
అందరికీ శుభోదయం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మైసపట్నంలో సుభద్ర వాటికలో నూట యాభైవ జయంతి సందర్భంగా వందేమాతరం, అదేవిధంగా మన లోహ పురుష్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా వందేమాతరం కొన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దానికి బంద్ చేసింది. ఇంకా మరి మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు చాలు చేస్తున్నారు. ప్రతి కాన్స్టిట్యూషన్స్లో, ప్రతి మండలాల్లో వందేమాతరం చేయాలని కేంద్ర ప్రభుత్వంది ఆదేశం ఉంది. ఆ ప్రకారం ఈరోజు నేను శిశు మందిర్లో వచ్చాను. చాలా సంతోషంగా చూశాను. ఇంత సిస్టమేటిక్గా స్తబ్దత ఏ స్కూల్లో కూడా లేకుండా శిశు మందిర్లో ఉంది. మన సంస్కృతి, హిందూ సంస్కృతి, సాంప్రదాయాలు, పెద్దోళ్లకు గౌరవం ఇచ్చడి, ఇవన్నీ ఉన్నాయంటే కేవలం శిశు మందిర్లోనే ఉన్నాయి. ఇదే కొనసాగాలని ఆ సరస్వతి మాతకు కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని అభివృద్ధి విషయాలు నాకు ఇప్పుడే మా కాకా శైలేష్ శెట్టి గారు గారు, అదేవిధంగా గోపాల్ కిషన్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే అభివృద్ధి నా ధ్యేయం అని ముధోల్ కాన్స్టిట్యూషన్కు నేను శాసనసభ్యుడిగా అయ్యాను. ఏదైతే సిబిఎస్ఈ సిలబస్ అనుకుంది, ప్రభుత్వం పరంగా ఏ పేపర్స్ కూడా కావాలా, ఎక్కడ కూడా సెక్రటరియట్లో ఏమైనా ఉంటే ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేసి పూర్తిగా చేస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొంత కంపౌండ్ వాల్స్ లేవని చెప్పడం జరిగింది. అది కూడా.